హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? రోజు ఈ కుండీలు చూపిస్తున్నాను, ఈ మిరపకాయలే చూపిస్తున్నాను అనుకోకుండా నా ఫుల్ వీడియో చూడండి. వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, నేను అన్ని మిరపకాయలు కోసాం కదా, ఈరోజు దానికి కొంచెం మట్టి ఇద్దాం. మట్టి వల్ల ఏంటంటే దానికి కొంచెం బలం వస్తుంది కదా, అప్పుడు కాయలు ఎక్కువ వస్తాయి. దానివల్ల నేను మళ్ళీ వీడియో తీసాను. దానికి ఏమేమి ఇచ్చానో ఒకసారి చూడండి. మిరపకాయలన్నీ కోసేసిన తర్వాత చెట్లన్నీ డల్ అయిపోతాయి కదా, అప్పుడు మనము దానికి మంచి కంపోస్ట్ ఇవ్వాలి. ఆ కంపోస్ట్లో ఏమేసానంటే, నేను రోజు కిచెన్ వేస్ట్ ఉంటుంది కదా, మన కిచెన్లో కూరగాయ తొక్కలు, ఫ్రూట్స్ తొక్కలు, ఎగ్ తొక్కలు ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ నేను ఒక 2 రోజులు కలెక్ట్ చేశాను. 2 రోజులు తెచ్చి అక్కడ పెట్టాను అనమాట.
వీడియో తీసుకుంటావా?
దానికి అది కాకుండా మళ్ళీ పులిసిన మజ్జిగ ఇవన్నీ మనం చెట్టుకు వేసుకుందాం ఈరోజు.
బాస్కు ఏం తీస్తున్నావు రోజు?
అదేంటంటే చెట్టు మొదల ఫస్ట్ చూడండి కొంచెం గట్టిగా అయిపోయి ఉంటుంది. నేను చాలా రోజుల నుంచి దీనికి ఏమీ ఇవ్వలేదు, పాతినప్పుడే ఇచ్చాను. మనం ఈ మట్టి ఉంది కదా, వేరే కుండీలో నేను కంపోస్ట్ అనమాట ఇది, కూరగాయలు తొక్కలు ఇవన్నీ కిచెన్ వేస్ట్ అన్నీ వేసి నేను కంపోస్ట్ తయారు చేస్తాను. ఆ మట్టిది చూడండి ఎంత బాగుందో మట్టి అయితే. ఆ మట్టిని ఇచ్చుకుందాం ఈరోజు. ఆ మొక్క కింద ఫస్ట్ తవ్వాలి. చూడండి మట్టి ఎంత బాగుందో చూడండి. తవ్వుతుంటే ఇలా అంటే వచ్చేస్తుంది. అప్పుడే నేను మీకు వేరు కింద వరకు వెళ్ళి మొక్క బాగా వస్తుంది, కాయలు ఎక్కువ వస్తాయి అన్నమాట. అలా తవ్వినప్పుడు చూడండి చక్కగా లూజుగా ఉంది కదా. దాంట్లో టమాటా మొక్క వచ్చింది ఒకటి.
బాస్కో ఏం చేస్తున్నావు అక్కడ? ఏం చేస్తున్నావు బాస్కోలే?
చక్కగా అలా తవ్వినప్పుడు మట్టి అలా ఉండాలన్నమాట, అప్పుడే మనకి మొక్క బాగా వస్తుంది. ఎగ్సెల్స్ ఇలా కొంచెం క్రష్ చేసుకుని దాంట్లో వేసుకోవాలి. ఒక 2 స్పూన్లు పెరుగులో కొంచెం వాటర్ వేసుకుని మజ్జిగలాగా చేసుకుని ఆ మజ్జిగను కూడా ఇచ్చుకుందాం మొక్కకి. చూడండి మట్టి అసలు ఎంత బాగుందో.
దీంట్లో సగం, దీంట్లో సగం వేసే లక్ష్మి అండి. ఏ ఈరోజు చూపించు లక్ష్మి.
మా లక్ష్మికి కంగారు ఎక్కువ, ఒకసారి వేసేసింది అదంతా. ఆర్గానిక్ పద్ధతిలో ఇలా చేసుకుంటే మనకి మంచి కాయలు వస్తాయి, మంచి బలం కూడా. నెక్స్ట్ మనకి కొంచెం ఈ మధ్యన ఆరోగ్యాలు కూడా బాగోట్లేదు కదా, మందు ఫుడ్ తీసుకుంటున్నాం మనం. కూరగాయలన్నీ మందుతోనే తయారు చేస్తున్నారు.
చేసేద్దాం.
ఈ మందులు లేకుండా మనం పండించుకోవాలంటే ఇలా కిచెన్ వేస్ట్ ఇవన్నీ వేసుకోవాలి. మన ఇంట్లో దొరికినవే మనకి మంచి హెల్త్నిస్తాయి. నేను ఇప్పుడు ఫుల్ వెజిటేబుల్ గార్డెన్ చేస్తున్నాను. ఇదంతా కంపోస్ట్తోనే చేస్తాను.
ఇటు పక్కే లక్ష్మి కొంచెం.
దీంట్లో అప్పుడప్పుడు వేపపిండి కూడా వేసుకుంటే పురుగు పట్టకుండా ఉంటుంది.
బాగా బతికేసి బోల్డు మిరపకాయలు కాసేసి.
నేను మందులు లేకుండా కూరగాయలు పెంచుదాం అనుకుంటున్నాను.
బోల్డు కాయలు వచ్చేస్తాయి ఇప్పుడు.
ఇప్పుడు దానికోసము గార్డెన్ అంతా ప్రిపేర్ చేస్తున్నాం.
ఇలాగేస్తే ఎందుకు రావు లక్ష్మి?
ఎవరైనా ఇలాగ కాయలు కోసిన తర్వాత ఈ
కాయలు కోసాను
ఎప్పుడు
విధంగా చేసి చూడండి, అసలు
నిన్న.
బజ్జీలు వేసారా?
ఎక్కడేసాను
రాకపోతే అడగండి, చాలా బాగా వస్తాయి కాయలు అయితే. నేను చాలాసార్లు వేసాను, కానీ ఇలా వీడియో ఎప్పుడు తీయలేదు.
ఉంచేసారా అలాగా?
ఇయ్యాలి.
ఆల్రెడీ గార్డెన్లో అన్ని కూరగాయల విత్తనాలు పెట్టాను. నెక్స్ట్ వీడియో అదే చేస్తాను. ఫుల్ వీడియోలు చూడండి, నా వీడియోలు అన్నీ చూడండి.
బాస్క అయిపోయిందా? భలే వచ్చింది.
ఈ విధంగా వెజిటేబుల్స్ తొక్కలన్నీ వేసేసుకుని కిచెన్ వేస్ట్ అంతా దీంట్లో వేసుకుని దానిపైన అలా మట్టి వేసేయాలి, కప్పెట్టేసేయాలి, అసలు బయటకు కనిపించకూడదు.
చాలా మట్టి పట్టింది లక్ష్మి.
ఈ వేసవికాలమే కదా, అసలు ఏమవుతుంది.
సరిపోద్దిలే, సరిపోద్ది,
నేను యాక్చువల్గా ఏంటంటే అది కంపోస్ట్లో వేసి ఒక డబ్బా పెట్టాను, దాంట్లో వేస్తుంటాను. ఇప్పుడు దీంట్లో డైరెక్ట్గా కూడా వేసవికాలం వేసేసుకోవచ్చు, వర్షాకాలం అయితే అలా వేయకూడదు.
సరిపోద్దిలే లక్ష్మి, వదిలే.
దాన్ని సరిపోద్దా?
సరే, ఈ మజ్జిగ వేసేద్దాం.
ఇలా వేసేసిన తర్వాత మొత్తం రెండాటిలోనూ దాంట్లో మనకి మజ్జిగ చేసాం కదా, ఆ మజ్జిగ దాంట్లో సగం దీంట్లో సగం వేసేసుకోవాలి.
ఒకసారి కలుపుతాను, కలుపు. దీనికి కొంచెం, దీనికి కొంచెం వేసి చుట్టూ కలిసిలాగా ఇట్ని అట్నుంచి దీంట్లో కొంచెం వేసి సరిపోతుంది. తీసి
దాన్ని కోసినట్టున్నారండి, దీనికి కోసేనట్టున్నారు.
దీనికి కూడా కొంచెం కోసాను. ఇవి లేతకాయలు ఉన్నాయి కదా, దీన్ని మొత్తం కోసాను.
అది కొండ అయిపోయింది ఒకటి.
ఏది ఇప్పుడు?
ఇదిగో దీనికి ఒకటే పట్టు.
అది విత్తనాలకని ఉంచాను లక్ష్మి, విత్తనాలు వేద్దాం తర్వాత. దీంట్లో వేసేసిన వచ్చేద్ది, ఒక రోజు ఉంచి అప్పుడు వేస్తాం.
లాస్ట్ దానికి ఉంచియండి అమ్మా విత్తనాలకి, అలా తెంపి తెంపి
దీన్ని ఒక కాయ ఉంచమన్నారు, నేను మర్చిపోయి కోసాను.
అగా పెద్ద అవుతుంది కదా అప్పుడు ఉంచాలి.
అదే కాయ వచ్చినప్పుడు మళ్ళీ ఒకటి ఉంచుకోవాలి. ఫస్ట్ కాయలే బాగా వస్తాయి లక్ష్మి విత్తనాలు, ఫస్ట్ కాయ తీయాలి.
ఓకే ఫ్రెండ్స్, నా వీడియో ఎలా ఉంది? నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.